Hi friends, good evening. ఈరోజు అయితే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ను మా బిడ్డది అయితే ఆధార్ కార్డ్ అయితే రెడీ అయితే పెట్టేస్తున్నా. స్కూల్ అయితే జాయిన్ చేస్తున్నాం, ఎల్కేజీ క్లాస్ అయితే జాయిన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అందుకోసమే అనేసి ఇవన్నీ అయితే రెడీ చేస్తున్నాం. మళ్ళీ పాస్ ఫోటో కూడా తీసుకొచ్చినాం అనమాట, దింపి అయితే తీసుకొచ్చినాం. అలానే మార్కెట్కి అయితే వెళ్ళినాం. టమాటాలు, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవైతే తీసుకున్నాను అనమాట. చికెన్ కూడా తీసుకున్నాం. ఇవన్నీ చికెన్కి అయితే రెడీ పెట్టేసిన. చికెన్ ఫ్రై అయితే చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే పనులు అయితే అవుతున్నాయి. ఇక్కడనేమో చికెన్ అయితే కలిపి అయితే రెడీ పెట్టేసిన. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటీ కడాయి అయితే రెడీ పెట్టేసిన. కొంచెం వెడల్పు కడాయి అయితే బెస్ట్ అది అనేసి ఇదైతే పెట్టేసిన. ఇందులో అయితే హోల్ గరం మసాలా అయితే వేసుకున్నా. నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే వేసేస్తున్నా. ఇవైతే మంచిగా వేయించుకోవాలి. ఇవైతే మంచిగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుతూ అయితే వేయించేసుకున్నా. చాలా రోజుల తర్వాత అయితే ఉల్లిపాయ అనేది పొడవు అయితే కట్ చేసిన అనమాట. ఎక్కువ శాతం అయితే చిన్నగా కట్ చేస్తా, కానీ ఈసారి అయితే ఇలా కట్ చేసిన ఫ్రెండ్స్.
కరీంనగర్ సైడ్ అయితే ఎక్కువ అయితే ఇలానే కట్ చేస్తారు, చిన్నగా అయితే కటింగ్ చేయరు అనమాట, పొడవే కట్ చేస్తారు కరీంనగర్లో. ఇప్పుడైతే టమాటీలు అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. టమాటీ కూడా కొంచెం ఉడికిపోవాలి. టమాటా తీసుకునేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా చూసి మాత్రం తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే వైట్ పురుగులు అయితే వస్తున్నాయి అన్నమాట టమాటాకి, వర్షం పడింది కదా అందుకోసమే అనేసి. ఇప్పుడు నెక్స్ట్ ఏమో కొత్తిమీరను పుదీనా అయితే కొంచెం వేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం అయితే ప్లేట్లోనే ఉంది, అది లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను ఇందులో. ఇప్పుడు చికెన్ అయితే చిన్న మంట మీద అయితే పెట్టేసిన, ఫ్రై అయితే చేస్తున్నా. ఆల్మోస్ట్ ready అయిపోయింది friends.
Friends, chicken fry curry అయితే రెడీ అయిపోయింది.
లాస్ట్లో అయితే కొంచెం పుదీనా కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటే కంప్లీట్ అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా, thanks for watching friends. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ do like అయితే చేయండి. ఓకేనా, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, bye bye, thanks for watching, good night అందరికీ.